బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఐపీఎస్ అధికారి సంజయ్ని మూడు రోజుల పాటు కస్టడీకి ఇస్తూ ఏసీబీ కోర్టు నిన్న ఉత్తర్వులు ఇచ్చింది. ఇక విజయవాడ జైలు నుంచి కస్టడీలోకి తీసుకున్నారు ఏసీబీ అధికారులు. ఫైర్ సేఫ్టీ నిధుల దుర్వినియోగం కేసులో ఏసీబీ విచారణ చేయనుంది. వైద్య పరీక్షల తర్వాత ఏసీబీ కార్యాలయానికి సంజయ్ని తరలించనున్నారు. ఇవాళ సాయంత్రం ఐదు గంటల వరకు ఏసీబీ విచారణ కొనసాగుతుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, ఐపీఎస్ అధికారి సంజయ్ని మూడు రోజుల పాటు ఏసీబీ కూడా కస్టడీలోకి తీసుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయి అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో కీలకంగా వ్యవహరించినటువంటి ఐపీఎస్ అధికారి సంజయ్ ఇప్పుడు ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నారు. గతంలో ఏదైతే ప్రభుత్వంలోని అధినేతల అండదండలతో అడ్డగోలుగా వ్యవహరించారంటూ కూడా సంజయ్ మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా chandrababu నాయుడు అరెస్ట్ సమయంలో కూడా అతను వ్యవహరించినటువంటి తీరంతా కూడా చూసాం. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో సంజయ్ చేసినటువంటి అక్రమాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టి దానికి సంబంధించినటువంటి ఫిర్యాదులనే దానిలో భాగంగానే ఏదైతే ఫైర్ డిపార్ట్మెంట్ లో నిర్వహించినటువంటి సమయంలో నిధులు దుర్వినియోగం చేశారంటూ ఒక కేసు కూడా నమోదైంది. దానిలో ఆయన అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఈ రోజు ఏసీపీ ఏసీబీ ఆయన కస్టడీలోకి తీసుకుంది. దానికి సంబంధించినటువంటి వైద్య పరీక్షలు కూడా నిర్వహించి గవర్నమెంట్ ఆసుపత్రికి తీసుకువెళ్లి గవర్నమెంట్ ఆసుపత్రిలో కూడా వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత ఆయన్ని ఏసీబీ కోర్టులో కూడా ప్రవేశపెట్టబోతున్నారు. మొత్తంగా దీనికి సంబంధించి ఏదైతే ఉందో ఈ ఏసీబీ ఈయన అదుపులోకి తీసుకొని ఈ రోజు సాయంత్రం ఐదు గంటల వరకు విచారణ కొనసాగించబోతూ ఉంది. ఏదైతే ఏసీబీ కార్యాలయంలో ఏదైతే గొల్లపూడిలోని ఏసీబీ కార్యాలయంలో మొత్తంగా కూడా ఈ విచారణ జరగబోతూ ఉంది. ఆయన్ని గవర్నమెంట్ ఆసుపత్రి నుంచి ఇటు గవర్నమెంట్ ఆసుపత్రిలో పరీక్షలు నిర్వహించిన తర్వాత గొల్లపూడిలోని ఏసీబీ కార్యాలయానికి తరలించారు. అక్కడ సాయంత్రం ఐదు గంటల వరకు ఆయన ఏదైతే ఫైర్ సేఫ్టీలో విధులు నిర్వహించినటువంటి సమయంలో ఆయన మీద వచ్చినటువంటి ఆరోపణలు ఏదైతున్నాయో దాని మీద విచారణ చేసి ఏదైతే మరింత సమాచారాన్ని కూడా ఏసీబీ రాబట్టబోతుంది. మొత్తంగా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో కీలకంగా వ్యవహరించినటువంటి ఐపీఎస్ అధికారులు ఇప్పుడు ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నారు. కొంతమంది పూర్తిగా కూడా వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి, కొంతమంది లీవ్లో వెళ్ళిపోతూ ఉన్నారు, కొంతమంది అయితే పోస్టింగ్లు రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు బండి సంజయ్ గానీ లేకుంటే ఆంజనేయుల సంగతి కూడా మనం చూస్తున్నాం. వీళ్ళు ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నారు. మొత్తంగా ఏసీబీ ఈ రోజు విచారణలో మరింత సమాచారాన్ని
దేశవ్యాప్తంగా కొంతవరకు సంచలనంగా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది సంజయ్ వ్యవహారానికి సంబంధించి. సో విచారణలో భాగంగా ఎలాంటి ప్రశ్నలు సంధించేటువంటి అవకాశం కనిపిస్తుంది ఏసీబీ?
ఏదైతే సంజయ్ని అదుపులోకి తీసుకున్నటువంటి సమయంలోనే పూర్తి సమాచారాన్ని సేకరించి దాంట్లో సంజయ్ పాత్ర ఉంది, సంజయ్కి కనుసన్నల్లోనే ఈ నిధుల దుర్వినియోగం జరిగింది అనే దానిపై దానికి సంబంధించినటువంటి అధికారులు క్లారిటీకి వచ్చేశారు. దానికి తగిన విధంగానే ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు, కోర్టులో ప్రవేశపెట్టారు, రిమాండ్కి తరలించారు. ఇక దానికి సంబంధించి పూర్తి స్థాయిలో డేటా ఏదైతే అధికారుల దగ్గర ఉందో అది ఆయన ముందు పెట్టి దానికి సంబంధించి ఆయన మీద ప్రశ్నల వర్షం కురిపించేటువంటి అవకాశం ఉంది. దాంట్లో ఆయన పాత్ర ఏ విధంగా ఉంది, ముఖ్యంగా ఆయన వ్యవహరించినటువంటి విధానం, దాంతోపాటు దీంట్లో ఎవరెవరు ఉన్నారు, దీంట్లో ఎవరెవరు కీలకంగా వ్యవహరించారు, సంజయ్తో పాటు ఇంకా ఎవరి పాత్ర కీలకంగా ఉందనే దాని మీద కూడా ఏసీబీ మరింత సమాచారం రాబట్టేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఏదైతే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో సంజయ్ అడ్డు అదుపు లేకుండా అడ్డగోలుగా వ్యవహరించారు. ఆయన అడ్డగోలుగా వ్యవహరించడమే కాదు, ముఖ్యంగా ఇతర పార్టీల నాయకుల విషయంలో కూడా చాలా దురుసుగా మాట్లాడటం కానీ వాళ్ళని చాలా హీనంగా చూసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎక్కడా కూడా ఎవరు కూడా అయ్యో పాపం అనేటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా ప్రభుత్వం కూడా కక్ష సాధింపు అనేటువంటి వాతావరణం కూడా లేకుండా పోయిందంటే సంజయ్ ఏ విధంగా వ్యవహరించారో మనం అర్థం చేసుకోవచ్చు. కొంతమంది ఉన్నతాధికారులు గత ప్రభుత్వంలో ఇదే విధంగా అడ్డగోలుగా వ్యవహరించారు.
ఎస్ నరేంద్ర, ఆఫ్టర్ విచారణ తర్వాత ఏసీబీ అధికారులు డీటెయిల్స్ ఏమైనా మీడియాతో వివరించేటువంటి అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి? అలాంటి సిచ్యువేషన్ ఏమైనా ఉందా?
ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా అధికారులు ఎప్పటికప్పుడు సంబంధించి సమాచారాన్ని పరిధి మేరకు మీడియాకు తెలియజేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా ఇటు ఐపీఎస్ అధికారులు వీళ్ళంతా కూడా గతంలో కీలకంగా వ్యవహరించారు. అలాంటి వారికి సంబంధించినటువంటి కొంత సెన్సిటివ్ ఇష్యూ ఏదైతే ఉందో ఆ ఇష్యూ కూడా వాటిని బయటికి చెప్పేటువంటి పరిస్థితి ఉండదు. ముఖ్యంగా కేసుకు సంబంధించి ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది అనుకున్న వాటిని అయితే మీడియా దృష్టికి ఇప్పుడు తీసుకురారని చెప్పుకోవాలి. కానీ కేసుకు సంబంధించి ఏదైతే మీడియాకు తెలియజేయగలుగుతారో అంతవరకు అక్కడున్నటువంటి అధికారులు కానీ, ఆ కోర్టులో జరుగుతున్నటువంటి సంబంధించి కానీ, లేకుంటే విచారణ సమయంలో కానీ మన మీడియా మిత్రులు ఏదో విధంగా కవర్ చేస్తూనే ఉంటారు, దానికి సంబంధించిన సమాచారం రాబడుతూనే ఉంటారు. అయితే ప్రస్తుతం గతంలో ఏదైతే సంజయ్ కూడా chandrababu నాయుడు అరెస్ట్ అయినటువంటి సమయంలో ఆయన పరిధులు దాటి వ్యవహరించినటువంటి తీరు, ఢిల్లీకి వెళ్లి మీడియా సమావేశాలు పెట్టినటువంటి తీరు, ఇవన్నీ కూడా మనం గమనించాం. అలాంటి పరిస్థితి అయితే ఇక్కడ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ఉండదనే చెప్పుకోవాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో అధికారులు ఏం ఏం మాట్లాడాలన్నా సరే వాళ్ళకు ఉన్నటువంటి రూల్స్ ప్రకారమే మాట్లాడాల్సి ఉంటుంది. ఏది పడితే అది స్వేచ్ఛగా మాట్లాడేటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉండదు. మొత్తంగా దీనికి సంబంధించి ఏదైతే అధికారులు ఏ విధంగా ఎంతవరకు సమాచారం అందించగలుగుతారో అంతవరకు అయితే మనకి పూర్తి స్థాయిలో కూడా అందుతుంది. మొత్తంగా సంజయ్కి సంబంధించి సంజయ్ పాత్ర ఏ విధంగా ఉంది, సంజయ్ దీంట్లో ఏ విధంగా వ్యవహరించారు, దాంతో పాటు ఆయనతో పాటు ఎవరెవరు కీలకంగా వ్యవహరించారనే దానికి సంబంధించి ఏజీ ఏసీబీ ఈ రోజు కస్టడీలో తీసుకున్నటువంటి సమయంలో పూర్తి స్థాయిలో విచారించేటువంటి అవకాశం ఉంది.
Narendra, thank you.